ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఇప్పుడు ఏపీలో పోస్టల్ బ్యాలెట్ మీద రెండు పార్టీల ఫైట్, ఎవరి అంచనా ఎంత? ఉద్యోగుల ఓట్లు ఈవీఎంలో నిక్షిప్తమై ఉన్న పరిస్థితి, మొదటి రౌండ్ ఫలితాలలో ఎవరికి ఎడ్జ్ వచ్చే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
మొదటి రౌండ్ నుంచి 25 రౌండ్లు, కొన్ని చోట్ల 20 రౌండ్లే, కొన్ని చోట్ల 22 రౌండ్లు, కొన్ని చోట్ల 25 రౌండ్లు ఉన్నాయి. 111 చోట్ల 20 రౌండ్లు, 61 చోట్ల 22 రౌండ్లు, 23 ఉన్నాయి. కొన్ని చోట్ల 25 రౌండ్లు. ఆ మొదటి రౌండ్ నుంచి 25 రౌండ్ దాకా లీడింగ్ అనేది మెజారిటీ లీడింగ్ అనేది వైసీపీకే ఉంటుంది, అది గ్యారంటీ.
ఓకే.
తెలుగుదేశం ఓన్లీ ఉభయ గోదావరి జిల్లాల్లో కొన్ని స్థానాల్లో తప్పితే, గుంటూరులో కొన్ని స్థానాల్లో తప్పితే, కృష్ణాలో కొన్ని స్థానాలు తప్పితే మిగతా ఎక్కడ కూడా లీడింగు అనేది రాదు. అది గ్యారంటీ. రేపు మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇది నేను ఒక పార్టీ పరంగాను దీనికి నేను గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్ స్టడీలో ప్రజల హృదయాల్లో ఉన్న విషయం ఏంటి దాన్ని బట్టి చెప్తుంది. దాన్ని బట్టి నేను గతంలో మనం చేసింది కూడా ఇది కూడా ఇచ్చే కదా, గ్రౌండ్ రిపోర్ట్ అని కూడా ఇచ్చా. సో దాని ప్రకారం ఇది ప్రజల నిర్ణయం, అది ప్రజా ఓటర్ల నిర్ణయం.
ఓకే.
ఓటర్ల నిర్ణయాన్ని భగవంతుడు కూడా ఏమి చేయలేడు. ఓటర్ల నిర్ణయం ఏంటంటే అది అంతే, శిలాశాసనం. రేపు జరగబోయేది అది.
Pithapuram లో భారీగా బెట్టింగ్లు నడుస్తున్నాయి. ఇటు పులివెందుల, అటు గుడివాడ కానీ నగరిగా నియోజకవర్గాల్లో కూడా, కుప్పం నియోజకవర్గాల్లో, మంగళగిరి అటువంటి నియోజకవర్గాల్లో బెట్టింగ్ల జోరు ఎట్లా చూస్తారండి?
అది ఎప్పుడు ఉండేదమ్మా. నేను ఇప్పుడు రామారావు గారు కంటెస్ట్ చేసినప్పుడు, కృష్ణ గారు కంటెస్ట్ చేసినప్పుడు, కృష్ణం రాజు గారు కంటెస్ట్ చేసినప్పుడు, జమున కంటెస్ట్ చేసినప్పుడు, ఇలా తమిళనాడు అమితాబ్ బచ్చన్ కంటెస్ట్ చేసినప్పుడు, తమిళనాడులో ఏంటంటే ఈ స్టార్సు, ఈ కొంచెం ఫెమిలియర్ పాపులర్ లీడర్స్ కంటెస్ట్ చేస్తున్నప్పుడు ఈ బెట్టింగ్లు ఉంటాయి నార్మల్. ఇవాళ వేడి మీద బెట్టింగ్ ఉన్నాయి. Pithapuram లో Pawan Kalyan కంటెస్ట్ చేస్తున్నారు తర్వాత బెట్టింగు. కుప్పంలో చంద్రబాబు ఎదురెత్తున్నాడు. చంద్రబాబు ఫస్ట్ టైం చంద్రబాబు వాక్ ఓవర్ కాకుండా ఎదురెత్తున్నాడు, గెలుస్తాడో లేదో అనే డౌట్లో ఉన్నాడు. మంగళగిరి అదే పరిస్థితి. Pithapuram అగ్ని పరీక్ష. సో ఎవరు ఇవన్నీ కూడా ఎవరు క్లీన్ స్వీప్ ఎవరికీ లేదు. Pithapuram లో కానీ, మంగళగిరిలో కానీ, నగరిలో కానీ, కుప్పంలో కానీ వీళ్ళెవరు గ్యారంటీ లేదు. అంత ఎదురెత్తున్నారు, ఎవరికాళ్ళు ఫైట్లో ఉన్నారు, అటు ఇటు ఇద్దరు కూడా. ఆ ఫైట్లో ఉన్నప్పుడే ఇలాంటి బెట్టింగ్లు వస్తాయి. ఆ ఫైట్లో ఉన్నారు కనుక బెట్టింగ్ మామూలు, అది సర్వసాధారణం, ప్రతి చోట జరిగేది. ఇవాళ ఇది వింతగా కొత్తగా మనకు జరుగుతుంది అనుకుంటాం కాదు.
ఓకే. ఇప్పుడు చంద్రబాబు ఇంటికి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల క్యూ అంటూ చెప్తున్నారు. అదేవిధంగా బ్యూరోక్రాట్లు లోకేష్కి ఫోన్ చేస్తున్నారని చెప్పేసి ఒక చర్చ, నిజమే అంటారా?
పచ్చి బూటకపు అబద్ధాలు ఆరబోతుంది. నవ్వుకోలో వాళ్ళు అంటే ఓడిపోయేటప్పుడు ఇలాంటి అన్ని ఓడిపోయే ముందు ఇలాంటి ఫీలర్లు వదులుతూ ఉంటారు. నన్ను కూడా అడిగారు, ఊహించుకోండి అంతే అంతే.
అంటే ఊహించుకుంటున్నారా?
నన్ను కూడా అడిగారమ్మా కొంతమంది, నాకు తెలిసిన వాళ్ళు, సార్ మీకు పరిచయాలు ఉన్నాయి కదా, నాకు కొంచెం ఈ పోస్టింగ్ కోసం ప్రమోషన్ కోసం చెప్పండి నన్ను కూడా అడిగారు.
అదే ప్రమోషను. ఓకే.
అడిగి అవునేమే ఎలక్షన్ అయినా చెప్తా అన్నాం. That doesn't mean అది గెలుస్తా. నేను వైసీపీ కాదు కదా, నా దగ్గర వచ్చి అడిగారు కాదు. వైసీపీకి నేను ఇచ్చిన అనాలిసిస్లో వైసీపీకి ఫేవర్గా ఉంది కనుక వాళ్ళు ఏదో వైసీపీ అనుకున్నారు. ఇలా ఉంటుంది. ఉద్యోగస్తులు ఎప్పుడు కూడా ఈ బాబుతో ఉంటారు. మన ఉద్యోగం మంది, రాజకీయాలు పెట్టుకుని మనం ప్రమోషన్లు పొందాలి అని కోరుకోరు చాలామంది. వాళ్ళు మామూలుగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కొంతమంది వాళ్ళ అభివృద్ధి రాజకీయాలు అంటూ పెట్టుకుని అభివృద్ధికి వెళ్ళాలని బాబతు కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు. ఇది అప్పుడు ఎప్పుడు ఎప్పుడు ఉంటుంది. ఆ ఉద్యోగస్తులు ఒకసారి అలా ఆ 1% అటు ఒక రాయి ఇటు ఒక రాయి వేసి పెడతారు. నన్ను అడుగుతారు, ఇంకోళ్ళని అడుగుతారు, తెలుగుదేశం వాళ్ళని అడుగుతారు, వైసీపీని అడుగుతారు. అది అటు ఒక రాయి ఇటు ఒక రాయి వేసి పెడతారు. ఏ రాయి పనికి వస్తే ఆ రాయి. ఆ బాపతు అదేదో పెద్ద వీళ్ళు గెలుస్తారని వీళ్ళు అంటే ఓడిపోయేవాడే నేను గెలవడానికి కారణాలు ఎదుగుతాడు. ఈ కారణం వల్ల నేను గెలిచే అవకాశం ఉంది, ఈ కారణం వల్ల గెలిచేవాడు ధీమాగా ఉంటాడు జగన్ లాగా. అది.